మన ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త వ్యాపారాలు అంటే ఉన్న వ్యాపారాలను కాస్తంత మోడిఫై చేసి కొత్త వ్యాపారం ద్వారా ఆదాయం సంపాదించే మార్గాలను అన్వేషించాలి. అందులో భాగంగా ఈరోజు మీకు కనిపిస్తున్న ఈ హాస్పిటల్ ఆవరణలో కనిపిస్తున్న ఈత చెట్టు ఎక్కడ పుట్టి పెరిగిన ఈత చెట్టు కాదు. ఆల్రెడీ పెరిగి ఎక్కడో పెరుగున్న ఒక ఈత చెట్టుని తెచ్చి హాస్పిటల్ ప్రాంతంలో నాటి దాన్ని బతికించారు. నాకు తెలిసి ఈ ఈత చెట్టును తెచ్చి బతికించడానికి కనీసం ఒక పదివేల రూపాయలైనా తీసుకుని ఉంటారు. కొబ్బరి చెట్టుని బీచ్ ఆ ప్రాంతంలో నాటడానికి వేరే ప్రాంతాలను తెస్తారు, ఈ విధంగా తెస్తారు అనమాట. అదే విధాన్ని మనం అవలంబిస్తాం. ఇందులో మరో వెరైటీ ఏంటంటే కొన్ని తాటి చెట్లకి ఈత చెట్లకి మర్రి చెట్టు కానీ రావి చెట్టు కానీ పెనవేసుకుని ఉంటాయి. అవి ఆ విధంగా అల్లుకుపోయి ఉంటాయి. ఆ రెండు కూడా మనం పెరికించవచ్చు. కింద నుండి భూమి నుండి జాగ్రత్తగా తీసినట్టయితే ఇది ఏదైనా ఒక కార్పొరేట్ ఆఫీస్ ప్రాంతంలో కానీ నాటితే స్పెషల్ అట్రాక్షన్ ఇది. దీనికి మామూలు చెట్టు కన్నా డబల్ చార్జ్ చేయొచ్చు అనమాట. ఇది తాటి చెట్టు మర్రి చెట్టు కలిపి ఉన్న వృక్షం ఇది. ఈ రెండు కూడా మొదలు ఒక్క దగ్గరే ఉంటాయి. ఇలాంటి బోల్డ్ ఉంటాయండి మనం గ్యాదర్ చేస్తే. ఇది ఇప్పుడు కనిపిస్తున్న ఈ తాటి మొక్క సుమారుగా మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది. ఇప్పుడే మో వదులుతుంది. మో అంటే ప్రధానమైన కాండం. ఇదిగోండి, ఇది ప్రధానమైన కాండం ఇప్పుడే వదులుతుంది. కింద నుండి ఈ ఎండిన మట్టలను క్లీన్ చేసుకుంటా పై వరకు వెళ్ళి పైనున్న పొట్టను మాత్రం ఉంచి కింద నుంచి వేర్లతో పాటు జేసీబీతో మనం పెరికించినట్లయితే ఇది ఒక మూడు నాలుగు సంవత్సరాల మొక్క మనము ఎవరికైనా అమ్మే అవకాశం ఉంటుంది. అదే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచాలంటే మాత్రం చాలా శ్రమ కోర్చి మూడు నాలుగు సంవత్సరాలు దానికి జాగ్రత్త చేస్తే కానీ ఆ స్థాయి కాదు. అలాగే ఈత చెట్లు కూడా ఇదే మార్గం. చూడండి, ఈత చెట్లు ఇక్కడ ఉన్నాయి చూసారు, ఎన్ని ఉన్నాయి. వీటికంటే పెద్దవి కూడా దొరుకుతాయి. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఖాళీగా వదిలేసిన ల్యాండ్స్ చాలా ఉన్నాయి మన ప్రాంతంలో. ఆ ప్రాంతంలో ముఖ్యంగా ఈత చెట్టు, తాటి చెట్లు విపరీతంగా ఉంటాయి. వాటిని మనం టార్గెట్గా చేసుకోవాలి. అలాగే మనము ఈ సైజు మొక్కలను కూడా కాస్త శ్రమకి ఖర్చుకి ఓర్చుకొని తీసుకెళ్ళినట్టయితే వీటికి తగిన ధర కూడా పట్టణాల్లో మనకు లభిస్తుంది. ఇది విశాఖపట్నంలో భీమిలి ప్రాంతంలో భీమిలి ప్రాంతంలో ఉన్న ఒక స్టార్ హోటల్ ఏరియా ఇది, ప్రహరీ. దానికి ఆనించి ఈ చెట్లు ఉన్నాయి. చాలా హాస్పిటల్స్, పెద్దమైన కార్పొరేట్ ఆఫీసులు, ఇంకా బంగ్లా లాంటివి, లేకపోతే చాలా హౌసెస్, బంగ్లా హౌసెస్ ఉంటాయి కదా, చాలా హౌసెస్, పెద్ద హౌసెస్, వాటికి మనం వాళ్ళకి విక్రయించి మంచి డబ్బులు చేసుకునే అవకాశం ఉంటుంది. చెట్టును వాళ్ళకి విక్రయించి దాన్ని బ్రతికించే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. కొత్త చిగురు వచ్చే వరకు కాపాడాలి. ఇందులో వివిధ సైజుల్లో దొరుకుతాయి. ఇది మీకు చూపించాను, ఇదొక సైజు, అదొక సైజు. ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఇది సుమారు ఐదు ఆరు సంవత్సరాల మొక్క. ఇది ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ మొక్కకి. చూడండి, ఇది పై వరకు ఏడెనిమిది అడుగులు ఎత్తు వస్తుంది. ఈ మొక్కలు ఇలా తీసుకెళ్లాల్సిన పని లేదు. ఈ కమ్మలన్నింటినీ తీసేస్తాం, దాన్ని చే మొదల వరకు తీసేస్తాం. అక్కడ వరకు ప్రధానమైన కాండమే ఉంటుంది అనమాట, చెట్టే ఉంటుంది. ఆ చెట్లని మనం కానీ మార్కెట్ చేస్తే మంచి డబ్బులు వస్తాయి. ఒక్కొక్కటి ఇప్పుడు కడియపులంక ప్రాంతం నుంచి ఇలాంటి చెట్లు, ఈత, తర్వాత ఈ ఈత చెట్లు, తర్వాత తాటి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు, పెద్ద చెట్లను అమ్మే కార్యక్రమంలో ఉన్నారు. వాళ్ళు లక్షలు, యాభై వేలు, లక్ష రూపాయలు, లక్ష యాభై వేలకు అమ్మిన చెట్లు కూడా ఉన్నాయి. మనకు అంత అవసరం లేదు. దీనికి ఒక ధర పది నుంచి ఇరవై వేలు మన మొక్క సైజుని బట్టి అమ్ముకోవచ్చు. దీనికి ఏంటంటే మనం జేసీబీలతో తెచ్చి ఈ మొదల నుంచి వీటిని పెరికించి ఈ మట్టలన్నీ క్లీన్ చేసి మనం ఒక పెద్ద లారీల్లో లోడ్ చేసి పట్టణ చివారు ప్రాంతంలో మనం ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా నిర్ణయించుకొని లేదా ముందు నుండి ఆర్డర్ తీసుకొని మనం ఇది చేయగలిగితే మంచి లాభదాయకమైన మార్గం ఇది. ప్రారంభంలో కొన్ని ఆఫీసులు, IT కంపెనీలు కానీ, డీమార్ట్, మాల్స్ కానీ అలాంటి ప్రాంతంలో వాళ్ళకి ఫ్రీగా పెంచి ఇస్తామని ఒకటి రెండు చెట్లు శాంపిల్గా వాళ్ళకి పెంచి కూడా ఇవ్వాలి. అప్పుడేమవుతుందంటే వాళ్ళ నుంచి మనకు మంచి గుడ్ will వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ప్రారంభంలో ఒడిదుడుకులు కూడా ఉంటాయి, అవి తట్టుకొని నిలబడగలగాలి. తాటి చెట్టుకి చాలా గండాలండి, కానీ అన్నింటినీ తట్టుకొని మొండిగా పెరుగుతుంది. ఇది కాయల దశలో ఉంది. ఫస్ట్ ఈ దశలో మొదలవుద్దండి దీని కష్టాలు కోసం కోసిస్తారు. ఆ తర్వాత స్టేజ్ ఈ ముంజులు తినగా కొన్ని చెట్లలో ఉండిపోయిన కాయల్ని ఇక్కడ పళ్ళు కింద మారతాయి. ఆ పళ్ళు స్వతహాగా పండి కింద పడిన తర్వాత నక్కలు, ఇతర జంతువులు అందులో తీయని పీసం ఉంటుంది, దాని నుంచి తాటి బెల్లం కూడా తయారు చేస్తారు. తాటి కుడుములని రకరకాలు తయారు చేస్తారు. ఆ వాటిని, ఆ పళ్ళుని వేరే వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి అవి తినే తింటాయి తింటాయి కదా, తినే క్రమంలో ఇతర ప్రాంతాలకు తీసుకెళ్ళి అవి పడేయడం వల్ల ఆ మొక్కలు అక్కడక్కడ తయారవుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి చెట్టు మొదటనే గెలలు గెలలుగా ఆ పళ్ళు పడిపోయి ఉంటాయి. అప్పుడు ట్యాగలుగా, అంటే ట్యాగలు, తాటి ట్యాగలు అంటారు కదా, అనకాపల్లి ప్రాంతము, ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో దొరుకుతుంది. ఆ ట్యాగల రూపంలో కొంత ఉన్న అప్పుడు కొంత పోతాయి. ఇవన్నీ దాటుకొని మొక్క అయ్యేవి చెట్లుగా తయారవుతాయి. ఇది తాటి చెట్టు తాలూకా పెరిగే క్రమంలో దానికి ఉన్న కష్టాలు అయినా సరే విస్తృతంగా ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క చెట్టు వేసిందంటే కొన్ని వందల కాయలు వేస్తుంది. అది దాని ప్రత్యేకత, ఈత చెట్టు కానీ తాటి చెట్టు కానీ. అది చూడండి, ఇది ఈ స్టేజ్లో ఉన్నది కూడా కమ్మలన్నీ నరికేసి తీసుకెళ్తే మనం అమ్మడానికి ప్రయత్నిస్తే మంచి ఉపయోగం కలిగి ఉంది. ఇది మడి మధ్యన ఉంది చూసారా ఈత చెట్టు. ఇలాంటివి మనం తీసుకోవచ్చు. మనం జీరో సైజు నుండి అడుగు రెండు అడుగులు ఎత్తు నుండి పది అడుగుల వరకు టార్గెట్ చేసుకోవచ్చు. అంతకింకా ఎత్తు అయితే మనము కాయలేము. చెట్టు నాటిన తర్వాత కూడా అది పడిపోయే అవకాశం ఉంటుంది. ఇదిగోండి మోవిది.
మొదలు కమ్మల చుట్టూ చెక్కేస్తే ఇలా తయారవుతుంది. ఇంకా చెక్కేయాలి పై వరకు. తీసేటప్పుడు కూడా మనం వివిధ సైజులు ఉంటాయి. ఇది ఒక ఆరేడు సంవత్సరాల మొక్క. ఈ చుట్టూ మట్టలన్నీ తీసేస్తే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కేవలం పొట్టలో మాత్రమే ఉంచుతాము, మిగతా అంతా పీకేస్తాము. దానికన్నా చిన్న మొక్క ఇది. అన్ని సైజుల మొక్కలు మనం తెచ్చుకోవాలి, అన్ని సైజుల మొక్కల్ని వాళ్ళకి చూపించాలి.
ఇవి.
ఇలాగ పెద్ద మొక్కలు అంటే ఇవి ఇది ఒక ఆరేడు సంవత్సరాల మొక్క అది. అలా కాకుండా రెండు మూడు సంవత్సరాల మొక్కలు కూడా ఉంటాయి. ఇవి పొలం మధ్యలో ఉన్నాయి, రైతుకి ఇబ్బందికరం ఇది. కానీ ఇవి సాగులో లేవు, ప్రస్తుతానికి సాగులో లేవు. ఇలాంటి మొక్కలను కూడా మనం మార్కెట్ చేయొచ్చు. ఇవి తక్కువ దొరకి వెయ్యి రెండు వేలకి చిన్న మొక్కలు, ఐదు వేల వరకు మరి కాస్త పెద్ద మొక్క, పదివేల వరకు ఇంకాస్త పెద్ద మొక్క, అలాగే మనము చేయొచ్చు అనమాట. ఒకసారి ఆలోచన చేయండి. చాలా వరకు ఇది సోర్స్ ఉంది చూసారు. దీనికి ఈత చెట్లు కూడా ఉపయోగపడతాయి. దీనికి ప్రధానంగా ఏంటంటే మనం అక్కడ ఆర్డర్స్ చూసుకొని ఇక్కడ పట్టుకెళ్ళాలి. ఎక్కువ రోజులు తీసేసి నిల్వ ఉంచామనుకోండి అవి ఎండిపోతాయి ఏర్లు. అవి ఎండిపోకుండా కిందకు కూడా వాటికి ఈ ఇనప జాలీలతో వీటితోని మార్గం ఉంది. మీరు ఒకసారి కడియపులంక నర్సరీలు వాళ్ళ తాలూకు వీడియోలు ఉంటాయి, ఒకసారి చూడండి. వాళ్ళు ఆ విధంగా మార్కెట్ చేస్తున్నారు. ఇది ఈత చెట్టుది. ఇంత గుబురుగా ఈ దీనికి ఉన్న రెమ్మలన్నీ పట్టుకెళ్ళాల్సిన పని లేదు. మొదల నుంచి రెమ్మలన్నీ తీసేస్తారు, కేవలం కాండమే ఉంటుంది, పైన ఉంటుంది. ఇది ఈ సిస్టమ్ మీకు ప్రధానంగా ఎక్కడ ఉంటుందంటే గల్ఫ్లో ఉంటుంది. దుబాయ్ కానీ సౌదీ అరేబియా, ఖతార్ వాళ్ళ జాతీయ వృక్షం ఇది. ఇది ఈత చెట్టు, కానీ వాళ్ళ ఖర్జూరం చెట్టు జాతీయ వృక్షము. వాళ్ళు ఏం చేస్తారంటే ఊరు బయట గార్డెన్ తోటలాగా పెంచుతారు. అక్కడ చెట్లని అవి కాపు, ఈ ఖర్జూరం కాపు పూర్తి అయిపోయిన తర్వాత ఆ చెట్లను తెచ్చి రోడ్డు మధ్యలో డివైడర్ ఉంటుంది కదా, వాటి మధ్యలో పాతుతారు. అలాగే పార్కుల్లోన గార్డెనింగ్లోన నేను స్వయంగా చూశాను అవి. అదే పద్ధతిని మనం ఎందుకు ఎంచుకోకూడదు? ఒక ఇద్దరు ముగ్గురు సెట్ అయ్యి కాస్తంత ఇన్వెస్ట్మెంట్ని రెడీ చేసుకుని చేస్తే ఒక మంచి వ్యాపార మార్గం ఇది. ఒకసారి ఆలోచించండి. నాకు తోచిన ఐడియా, ఓ ఎవరికైనా ఇది ఉపయోగపడితే మంచిది.